Hey guys, welcome back to our channel. నా వాయిస్ని అయితే ఇగ్నోర్ చేసేయండి. ఫుల్ కోల్డ్ కాఫ్ ఉండడం వల్ల ఇలా అయితే వస్తుంది వాయిస్. ఫైనల్లీ మా స్వామి అయితే ఇంటికైతే వచ్చేసారు. అస్సలు ఫోర్ డేస్ అసలు ఎలా గడిచాయో కూడా నాకు అర్థం కాలేదు. ఆయన లేకపోతే ఏదో లోటులా అనిపిస్తుంది. మీకు అలాగే అనిపిస్తుందా? అందుకే అసలు మా స్వామి నన్ను వదిలేసి ఎక్కడికి వెళ్ళరు. ఇప్పుడు తప్పదు కాబట్టి వదిలేసి వెళ్ళారు. అసలు ఇన్కేస్ వెళ్ళినా నాకు ఎన్నిసార్లు గుర్తొస్తే అన్నిసార్లు ఫోన్ చేస్తాను, ఆయనకి ఎన్నిసార్లు నేను గుర్తొస్తే అన్నిసార్లు ఫోన్ చేస్తారు. ఇంకోటి తిరిగి నన్ను అంటారు, ఎందుకు అన్నిసార్లు ఫోన్ చేస్తున్నావు అని అంటూ ఉంటారు. మీరు కూడా ఇలాగే ఉంటారా? ఉంటే కనుక కామెంట్ అయితే చేయండి. అసలు ఇవంతా నాకు కొత్త, అసలు ఎప్పుడు ఇలా జరగలేదు. అసలు అంటే ఇలా దిష్టి తీయాలి, ఇలా కొబ్బరికాయ కొట్టాలి, అవన్నీ నాకు తెలియదు. కానీ ఇది కూడా ఒక లైఫ్ టైం మెమరీ. ఎందుకు అని అంటే నాకు తెలియదు కదా, నేను నేర్చుకుంటున్నాను. నెక్స్ట్ టైం వెళ్ళేటప్పుడు ఇంకా నేను జాగ్రత్త పడతాను. నేను ఎలాంటి తప్పులు చేసినాను ఏమిటి అనేది అయితే నాకు తెలియదు, భగవంతుడికి తెలుసు కదా, నాకేమీ తెలియదు అని చెప్పి. మీరు ఎలా చేస్తారు? ఇంటికి వస్తే ఇలాగే కాళ్ళు కడుగుతారా? ఈ కాళ్ళు కడిగిన నీళ్ళు ఇల్లంతా జల్లాను, చెప్పారు ఇలా జల్లాలి అని చెప్పి. నాకు ఎవరైనా చెప్తేనే తెలిసిద్ది, లేకపోతే నాకేమీ తెలీదు ఈ బిఫ్ అంటే ఈ మాల గురించి. సో మీలో ఎవరైనా శబరిమల వెళ్ళారా? వెళ్తే అక్కడ క్రౌడ్ ఎలా ఉంది, మీరు ఎలా చేసుకున్నారు, ఎలా వచ్చారు ఏంటి అనేది అయితే కామెంట్ అయితే చేయండి. ఇక్కడ ఇంట్లో ఆయన తెచ్చిన ప్రసాదాలన్నీ దేవుడి దగ్గర పెట్టేంత స్పేస్ లేదు, సో అందుకని ఒక డబ్బా అయితే పెట్టేశాను. ఎవరైనా వెళ్తే కనుక కామెంట్ అయితే చేసేయండి.